హాయ్ అండి మీ అందరికీ. సో అయితే ఈరోజు నేను వినుకొండలో ఉన్నామండి. మేమైతే మీకు తెలిసిందే కదా, ఇక్కడ సైట్ వర్క్లో పనిచేస్తా ఉన్నాం. సో అయితే మేము ఇక్కడికి వచ్చి ఒక 3 డేస్ ముందు మా వదిన అయితే మా ఇంటికి వచ్చి, అదే మా అమ్మగారు, అసలు మా వదిన ఎందుకు వచ్చింది మా ఇంటికి ఆ రోజు మీకు సరిగ్గా క్లారిటీ తెలియదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మా అమ్మగారు ఆ రోజు మా వదిన పని చేస్తుంటే మా అమ్మగారు ఏం చేయట్లేని చెప్పి మీరేందో దగ్గరుండి చూసిన లాగా తెగ మీకు మీరు అనుకుంటారు, ఓకేనా? మీరు అట్టగా negative comments పెట్టే చెత్త మొహాలకి నేను చెబుతున్నాను ఏంటంటే, మీకు ఒకటి తెలుసు ఒకటి తెలియదు. తెలియకుండా అది గిది అని మీరు చెత్త కామెంట్లు పెట్టడం మీరు తప్పు. పెద్ద వేస్ట్ ముండలు మీరైతే ఒక మాటలో అనాలంటే మీ కాదు ఉండమా, మీరు మమ్మల్ని అనటానికి మీరు నాకు అర్థం కాదు.
తిట్టకాకలే.
మీరు ఎంతలో ఉండాలో అంతలో ఉండండి, ఓకేనా? ఈ చెత్త కామెంట్లు పెట్టే చెత్త ముండలకి చెప్పే విషయం ఏంటంటే, మా అమ్మగారికి అసలుకి ఎంత ఇన్నోసెంట్ అంటే తెలుసా మీకు? మీకు ఒకటి తెలుసు ఒకటి తెలియదు. పల్లెటూరులో వాళ్ళు ఎట్ట ఉండారో మీకు ఏం తెలియదు, పెట్టదు. తెలియ పెట్టకుండా చెత్త కామెంట్లు పెట్టారు చెత్త మొహట్లారా. మా అమ్మగారు ఆ రోజు యాక్చువల్గా మా వదిన ఎందుకు వచ్చిందంటే, మా అమ్మగారికి చేయి కట్టింది. ఈ చేయి చూపిమా, ఇదిగో కనబడుతుంది కదా, ఉండు అటు ఉండు అటు ఉండు, ఇదిగో కనబడుతుంది కదా, ఇది చూడండి ఒకసారి. ఆ రోజు నా 70 సెంట్లు కోత వేయడానికి వచ్చినప్పుడు మా అమ్మగారి చేయి కట్టింది. చేయి కట్టేయడం వల్ల తను పని చేసుకోలేకపోతుంది. అది కాక ఆ చేతుల్లో అది ఆ చేతుల్ని నీళ్ళలో తడపకూడదు బట్ట ఉతికేటప్పుడు అని చెప్పేసి మా వదిన గారు వచ్చారు. 2 రోజుల తర్వాత మా వదిన వచ్చి ఇట్టగా మా అమ్మ లేక అంటే ఈ చేయి కట్ అవడం వల్ల ఫీవర్ రావడం వల్ల మా అమ్మ పని చేసుకోలేకపోతుందని చెప్పి మా వదిన ఏదో కొంచెం హెల్ప్ చేద్దామని వచ్చి మీరు అటు చేస్తే మీరేందో దగ్గరుండి మీరేందో ఇంకా పక్కనుండి మాట్లాడినారు చూసి మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు చెత్త మొహట్లారా మీరు. అయినా కానీ ఒకటి తెలుసు ఒకటి అదే
మాకు తెలియదు కదా ఈ విషయంలో, ఎందుకులే చెప్పాక తిట్టకాకలే.
తెలియని విషయాన్ని తెలియకున్నట్టు ఉండాలి. అక్కడ అసలుకి ఆ రోజు వచ్చి చేయడం కారణం ఏంది అన్న విషయం తెలియకుండా, అది కాక వీడియోలో కూడా ప్రాపర్గా చెప్పలేదు.
రోజు అసలు నేను
ప్రాపర్గా చెప్పకపోయేసరికి మీరు అంటే మీరు అట నెగిటివ్ చేయడం తప్పండి అసలుకి. ఎందుకు మా అమ్మ నాకు అట బ్లేమ్ చేసే అట ఎంత ఇన్నోసెంట్ తెలుసా మా అమ్మగారు అయితే. మా అమ్మకి కోళ్ళని ఒకటే కూతురిని ఒకటే. ఆ రోజు మక్కే వచ్చిందని చెప్పి అట్ట చేసినప్పుడు ఆ రోజు మక్క ఎప్పుడో పండక్కి పబ్బాలకి ఎప్పుడో ఒకసారి వచ్చిందండి. పుట్టింటికి వచ్చిన ఆడపిల్లని ఎంత బాగా చూసుకోవాలి. ఇప్పుడు తన అత్తగారింటికి వచ్చినప్పుడు ఎందుకు వస్తారు అత్తగారింటికి, తల్లిగారింటి ఇంటికి వచ్చినప్పుడు అంటే తన అత్తగారింటికి ఉన్నప్పుడు ఎంత కష్టపడిందో తన తల్లిగారింటికి వచ్చినప్పుడు ఆ రెస్ట్ కొన్ని రోజులన్నా ఒక కష్టం తగ్గించుకొని రెస్ట్ తీసుకున్న ఆశతోటి ఇక్కడ పుట్టింటికి వస్తారు. వచ్చినప్పుడు మక్కని బ్లేమ్ చేస్తున్నారు, ఇటు పక్క ఇటు మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు. మీకు మీరే సొంతంగా ఒక కథను అల్లేసుకొని మళ్ళీ దానికి కామెంట్కి దానికి సపోర్ట్గా ఒక టీము, ఒక చెత్త టీం ఒకటి ఉండిద్ది మళ్ళీ. అంటే కామెంట్ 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 పెట్టే చెత్త మొహాలు మళ్ళీ ఇంకోటి ఉంటాయి. ఇంటిగా ఉండి పని పాట లేకుండా ఎర్రి మొహాలు వేసుకొని తెలుసు ఒకటి తెలియక ఒకటి చెత్త కామెంట్లు ఒకటి పెడతారంట.
తెలియక ఒకటి పెడతా ఉంటారు.
చెత్త మొహట్లారా మీరు. మమ్మల్ని అంటారు వేస్ట్.
అనకూడదు, కానీ మా అమ్మగారికి మీరు గోడితో సమానం, ఓకేనా? మీరు మా అమ్మగారు అనడానికి తప్పు అది. మీరు తెలుసు ఒకటి తెలియ ఒకటి అన్న కామెంట్స్కి ఇదే నా సమాధానం అండి. నేను ఇంతగా రియాక్ట్ అవ్వడం కారణం ఏంటంటే, నేను మొన్నటిదాకా అసలు వీడియోస్ చూడట్లేదు. ఆ వీడియో చూడకపోవడం వల్ల ఈ మధ్య మా అక్క చూసి చెప్పింది నాకు. మా అన్నయ్య అన్న రియాక్ట్ అవుతాడు అనుకుంటే మా అన్నయ్య ఇంకా రియాక్ట్ అవ్వలేదు.
నేను చూడలేదేమో లేకపోతే.
అందుకనే మా అన్నయ్య అంటే ఇప్పుడు ఈ సైడ్ వర్క్లో ఉండి మా అన్నయ్య పని చేపిస్తావు. మా అన్నయ్య కూడా ఈ మధ్య వీడియోస్ పెట్టడం కొంచెం డిలే చేస్తున్నాడు. మాకు కూడా ఈ పనిలో పడి
ఇప్పుడు 20 మందికి అన్నం వండి పెడుతున్నా, బట్టలు ఉతుకుతా నేను.
అది నేను చెప్తానండి. ఇప్పుడు ఇక్కడ ఉండి మేము వేస్ట్గా ఊరక ఎవరు ఉండట్లేదు. అదేమంటే చెత్త మొహాలు కొంతమంది వేస్ట్ ఉంటారు చూసినావా, ఎందుకు పనికి బాట లేకుండా ఎందుకు పనికి రాని వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే వేస్ట్ మనీ కోసం ఎప్పుడు దీనికోసం ఎలా పడుతూ ఉంటారు అని చెత్త కొమ్మలు పెడితే చెత్త మూటలకి ఏం చెప్పాలంటే చెప్పానా, నేను మీలాగా పని బాట లేకుండా ఏం ఉండం. మేము ఒకటికి ఆల్టర్నేట్గా 4-5 పనులు చేసుకుంటేనే మా జీవితం మేము గడుపుతూ ఉంటాం. ఒక పక్క ఆడ 10 ఎకరాల పని చేసుకుని, ఒక పక్క ఇక్కడ పని చేసుకుంటా, ఒక టైం పాస్కి యూట్యూబ్లో వీడియోస్ తీసుకుంటూ మేము మా కాలాన్ని మేము గడుపుకొని మా కాలం మేము గడుపుతా అట్లా నడిపించాలని మేము మా తపనలో మేము ఉంటాం. అంతేగాని
మా పనులు మేము చేసుకుని తప్పేముందండి, అలా అనగాకండి. మా పిల్లలకి కోపాలు వస్తాయి కదండి. ఇప్పుడు అలా అంటే మీకేం వచ్చేది?
ఇప్పుడు ఆ చెయ్యి కట్ అవ్వడం వల్లేగా ఆ రోజు వచ్చి మా వదిన గారు పనిచేశారు.
అప్పుడు ఆ రోజు నేను పిండుకుంటున్నానండి. ఆ అమ్మాయి వచ్చి అత్తమ్మ నేను పిండుతానని పిండేసింది. అయినా నేను వద్దన్నాను. అయితే కాదు కూర్చున్నా కాబట్టి మీరు అట్లా అనిపించిందండి. నేను మూతలో కూర్చోాలి చేయి నొప్పుకొని అయినా కానీ ఆ అమ్మాయి రోజు వచ్చి పిండట్లేదు కదా.
అదేమంటే అయ్యి అంటారు బర్రె మొహం అట్లారా.
నేనే ఆ రోజు ఒక్కరోజే ఆ అమ్మాయి పిండింది. ఇప్పుడు చేయి తెగి 10 రోజులు 15 రోజులు అవుతుందండి. ఇప్పుడు 15 రోజులు పెట్టి నేనే పిండుకున్నా, నేనే వేసుకున్నా. ఆ అమ్మాయి ఒకరోజు వచ్చింది కాబట్టి నువ్వు వద్దనే కానీ పిండేసింది. అలా ఎందుకు అనుకోకండి తప్పుగా నా గురించి.
మీకు తెలుసు ఒకటి తెలియకపోతే ఎప్పుడు అనొద్దండి, అది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వచ్చిన ఇప్పుడు దగ్గర దగ్గరగా 15 మందికి మా అమ్మగారే వండి పెట్టేది అన్నం వండి పెట్టేదా. ఇక్కడ వండి పెట్టడం ఒకటి, మళ్ళీ బట్టలు ఉతకడం ఒకటి, ఎంత పని చేస్తారో తెలుసా మా అమ్మగారు. మీకు ఒకటి తెలిసింది ఒకటి తెలియదు, తెలియ పెట్టడం అయితే చెత్త కమ్మలు పెట్టమాకండి. ఇదండి మీకైతే చెప్పేది. అంటే నేను ఈ రకంగా రియాక్ట్ అవ్వడం కారణం ఏంటంటే, అసలు ఏం తెలియని మా అమ్మని మీరు ఈ విధంగా బ్లేమ్ చేయడం చాలా తప్పు. మా అమ్మకైతే ఒకటి అంటే కోడలు ఇట్టగా కూతురు ఇట్టగా అనేది ఏమి ఉండదు, ఎవరైనా ఒకలానే చూసుకునేది, మా అమ్మని అర్థం చేసుకునే వేలు ఉండేది.
వాళ్ళకి తెలియక అలా అనగాకండి. నాకు ఎవరైనా ఒకటేనండి. నాకు ఉందిగా ఆడపిల్ల, నాకు ఉందిగండి. అలా ఎందుకు అనుకుంటాను? వాళ్ళైనా ఒకటే, కూతురైనా ఒకటే.
అదేమంటే 2 డేస్లో డెలివరీ అయ్యే అమ్మాయిని ఎందుకు అట్లా పని చేపిస్తున్నారు, చీచి అది ఇది అని చెత్త మొహాలు పెడతారు చెత్త ముండలు. తప్పండి, అట్లాగా అటు పెట్టడం తప్పు. మీరు మా అమ్మగారిని తెలిసి తెలియక ఒకటే తెలియపెట్టకుండా ఒకటి అంటే మరీ తప్పు. అందుకని చెప్పి నేను ఈ విధంగా రియాక్ట్ అయ్యానండి. నా రియాక్షన్లో మా అమ్మగారు అనటం వల్ల నేను ఇట్లా రియాక్ట్ అయ్యాను. దానికి ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. ఎందుకంటే నేను కానీ మీ అమ్మగారిని అంటే మీరు ఏ విధంగా ఫీల్ అవుతారో, నేను మా అమ్మగారిని అట్లా అన్నారు కాబట్టి నేను ఫీల్ అయ్యాను, నేను హర్ట్ అయ్యాను కాబట్టి మిమ్మల్ని తిట్టాను పబ్లిక్గానే, మీ అందరిని మెన్షన్ చేస్తాను కూడా ఒక అసలుకి ఉండమా. ఓకే అండి, మీకోసం ప్రూఫ్ కోసం సెల్ కూడా తీసుకొచ్చాను. అయితే వీడియో స్టార్ట్ చేద్దాం.
ఓకే అండి. ఫస్ట్ కామెంట్ ఏంటంటే అనిత తెలగతోటి, అనిత తెలగతోటి అనే ఆమె అయితే ఫస్ట్ అంటే ఏమికి అవి తెలుసులే అండి. ఏంటి అంటే మనిషిని చూసి జాతకాలు చెబుతారే, సోది చెబుతారే, ఆ సోది రకం. ఏమెవరు అంటే అనిత తెలగతోటి అనే ఆమె గారు అయితే ఏమంటారంటే, ఏదో ఎంతైనా తల్లి తల్లే అత్త అత్తే అంట. అంటే ఆమెకేం తెలుసండి. ఇప్పుడు ఏంది నిండు నెలతో ఉన్న రాజుగారిని 8 నెలలతో ఉంటే అంటే మా వదిన మీకు చెప్పిందా? నాకు అర్థం కాలేదు. నేను 8 నెలలతో ఉన్నాను, మా అత్త నాతో పని చేపిస్తున్నాను మీతో చెప్పిందా? ఏం గారు అయితే పెట్టిన కామెంట్ ఏంటంటే, నువ్వు చెప్పకపోయినా మేము అర్థం చేసుకోగలం, ఏ మనిషిలో చీచీ అంట. ఈ మనిషికి ఏం తెలుసు నాకు అర్థం కాదు. ఈ మనిషికి అయితే అనిత తెలగతోటి అనే గారికి అయితే ఏం తెలుసు నాకు తెలియదు. కానీ పక్కన స్క్రీన్ షాట్ కూడా పెడతాను, పక్కన స్క్రీన్ షాట్ కూడా పెడతాను చూడండి, సరేనా?
దగ్గర చూపి చదువుకోవటానికి వాళ్ళ కాదు.
తర్వాత ఇంకో ఆమె మళ్ళీ ఈమెకి సపోర్ట్గా ఇంకో కామెంట్ అంది, మినీ ట్రూవా మినియా టూర్ ఫుడ్ కోర్ట్ అంట. ఇక మళ్ళీ ఏమో ఒకరు ఏమేమి పెడుతున్నా అదే అండి నేను అంటున్నాను, వాళ్ళకి ఎప్పుడు ఉంది బుద్ధి వస్తాడో ఏమో, బుద్ధి వస్తుందో ఏమో, ఏమంట ఎప్పుడు మా చదువుతుందంట, ఎప్పుడు బుద్ధి వచ్చిందో ఏం కథ అంట.
ఆమె ఏమంటుంది? ఇప్పుడు బుద్ధి వస్తుంది
ముందు మీరు బుద్ధి తెచ్చుకోండి, సరేనా?
ఆమె కొందంటున్నా బుద్ధి తెలియకుండా పెట్టకుండా మాట్లాడటానికి.
ముందైతే మీరు బుద్ధి తెచ్చుకోండి. అవునండి బా, వీళ్ళకేళ్ళకే కామెంట్లు మళ్ళీ వీళ్ళకేళ్ళకే చెప్పుకుంటున్నారు. అవునండి ఏం కామెంట్ ఏం కాబోయింది, ఏం పెట్టిన కామెంట్కి ఏం సపోర్ట్ చేసిందని చెప్పి మళ్ళీ ఏం రిప్లై అవునండి అని అంట.
ఆమె
మళ్ళీ చెత్త ఒకటి. పాపం రాజీ, ఎందుకంటే అసలు ఈ అబ్బే లేనిపోయిన నెగిటివిటీ అనేది మా ఫ్యామిలీలో క్రియేట్ చేయడానికి మీరు చేస్తున్న తిప్పలు ఇవన్నీ.
అసలు అటు అనుకునే అత్త బువ్వ పెడితే లేవో పెడుతున్నారా లేదో మరి
మళ్ళీ ఈ చెత్త కామెంట్కి ఒక 48 మంది చెత్త మొహాలు చెత్త మొండలు వచ్చి కామెంట్ చేసే మళ్ళీ ఈ యొక్క పెద్ద చెత్త మొహాలు. మీ అమ్మ మొన్న మీ చెల్లి వస్తే పని బాగా చేసింది, ఇప్పుడు రాజు వస్తే ఎందుకు చేయట్లేదు, బట్టలు ఉతికిస్తుంది అని మళ్ళీ ఇంకో కామెంట్ పెట్టారు. ఎవరంటే కొక్కిరయా విన్నీ ఎవరైనా ఈ స్క్రీన్ షాట్ పెడతా చూడండి, ఈ పేర్లు కూడా ఆ రకంగా ఉంటాయి.
పేర్లు అర్థం కావట్లేదుగా. గట్టి చదివి వినిపి వాళ్ళకి తెలిసిద్ది.
విన్నీ ఎవరో విన్నీ అంట, పక్కన స్క్రీన్ షాట్లు పెడతాను, ప్రతి ఒక్కరిని పెడతాను. మళ్ళీ ఏమికి ఒక 18 లైకులు. కూర్చొని రాజుతో బట్టలు పని చేపిస్తుంది. ఎందుకని మీకు ఇవన్నీ తెలియపెట్టకుండా పాపం నిండు నెలలతో పని ఎలా చేయించింది బుద్ధి.
అసలు ఆ టంకలో వచ్చి చూస్తున్నారు అంటున్నా వాళ్ళు. అనుకున్న వాటికి బుద్ధి ఉందంటున్నా.
ఏం మళ్ళీ ఏమెవరు ABC2 అంట. వీళ్ళందరినీ నేను స్క్రీన్ షాట్ పెడతా, ఖచ్చితంగా మెన్షన్ చేస్తా వీళ్ళందరినీ.
ఏ ఏ ఎస్పీ మ్యాథ్స్ లెసన్ అనేది ఎస్పీ మ్యాథ్సా?
సరే ఏందో పనికి బాటలేమో అనుకుంటే పని
మ్యాథ్స్ లెర్నర్ అంట. ఎవరు? రాజీ అమ్మ 1 or 2 డేస్లో అంది. రాజీ అమ్మ 1-2 డేస్లో డెలివరీకి వెళ్తున్నావు, అలా వంగి క్లాత్స్ వాష్ చేయకూడదు, బేబీకి ప్రాబ్లం అవుతుంది. ఏమైతే మా అమ్మగారిని ఏమనలేదు. సో అయితే ఇంకేం లేదులే.
గట్టిగా చెప్పు, తప్పుకుని అనుకున్న వాళ్ళకి అర్థం కావాలా.
అవును. అత్తయ్య అలా చూస్తూ ఎలా ఉన్నారో తెలియటం లేదు. అది రోజా అయితే అలా క్లాత్స్ ఉతికితుందా? అయితే ఏం కూడా ఏమంటున్నారంటే, ఏమంటున్నారంటే నిన్నలతో 1-2 డేస్లో డెలివరీకి వెళ్తున్న రాజీని ఈ అత్తయ్య గారు ఎలా పని చేపిస్తున్నారో మాకైతే ఏం అర్థం కావట్లేదు అంటున్నారు కదా. మీకు అర్థం కావాలంటే ఆ రోజు మీకు ఇంతకు చెప్పిన విధంగానే మా అమ్మ చేయి కట్టవడం వల్ల ఆడ పని చేయలేకపోయేసరికి మా వదిన గారు పెద్ద కోడలుగా వచ్చి పని చేశారు.
అసలు ఆ రోజు వచ్చి చేయటం కాదు మమ్మల్ని, నేను రోజు ఉతుక్కుంటున్నా కదా, అప్పుడైనా టయానికి వచ్చింది.
దానికి
నేను వద్దనికన్నీ పిండేసింది. ఇప్పుడు ఇంకా అలా 7% అనిపిస్తాను మన మాటలు. ఎందుకండి అసలు నాకు అనాలనే మాటలు వస్తున్నాయి కానీ వాళ్ళు తెలియక అంటున్నారులే అని నేను అనలేకపోతున్నానండి. అలా అనగాకండి ఇంకోసారి, అలా తప్పుగా ఆలోచించుకోకండి, తెలియక పెట్టకుండా.
మళ్ళీ ఇంకో ఎవరు అంటే నవ్వే వ్లాగ్ మిక్స్ అంట.
ఏమేమంటుంది
ఎవరో నవ్వే వ్లాగ్ మిక్స్ అంట. ఆంటీ మీరు అంటే చాలా రెస్పెక్ట్ ఉంది, బట్ రాజుతో ఎందుకు అలా క్లాత్స్ వాష్ చేస్తున్నారు అమ్మ? సో సాడ్. మీరు తనకి ఒక మదర్లా, తనకి ఒక మదర్లా ఉండాలి ఈ టైంలో. ఎలా వద్దు అమ్మ, ఎలా వద్దు అమ్మ. ఎన్ని ఒక తెలిసి తెలియక అంటున్న కామెంట్స్కి మీకు చెప్పే సమాధానం ఏంటంటే, తెలిసి ఒకటి తెలియక ఒకటి అయితే అనొద్దు, నేను చెప్పిందే చెబుతాను, ఓకేనా? మా అమ్మగారిని అయితే
ఇప్పుడు మిమ్మల్ని మేము అనాలంటే మాకే తెలియక అంటున్నారులే అని అసలు అనలేకపోతున్నా అండి. మీరు ఇంకోసారి అసలు అట్ట అనొద్దండి. మిమ్మల్ని మేము తిడదామంటే మాకే బాధ అనిపిస్తుందండి. తెలియక అంటున్నారులే వదిలేయరా నేను చెబుతున్నామండి మా అబ్బాయికి కూడా. అయినా కానీ ఇంకా చూడు ఎంతమంది అసలు అట్ట అట్ట మాట్లాడుకుంటున్నారు. ఎన్ని ఇలా చేపెత్తున్నా అలా చేపెత్తున్నా నేను నాకు తెలియదండి. నేను ఆడపిల్లనే కదా, నేను ఆడదాన్నే కదా, అమ్మాయి చేత మరి అట్ట ఎందుకు చెప్పేస్తారు మీరు, అలా అట్ట ఎందుకు అనుకుంటున్నారు నాకైతే అర్థం కావట్లేదు. అనగాకండి ఇంకా తప్పుగా మాటలు కాకండి.
ఏందండి ఈ కామెంట్స్ ఏందండి నాకు అర్థం కాదు. ఈ చెత్త చెత్త కామెంట్స్ అనేది నాకు అర్థం కాదు. ఎంతమంది రియాక్ట్ అయ్యారు తెలుసా ఈ వీడియోకి? కామెంట్స్ ఎంతమంది? 47 మంది రియాక్ట్ అయినారు.
అబ్బా
ఆ 47 మందిలో 40 మంది మమ్మల్ని బ్లేమ్ చేయడానికి అన్నీ చెత్త చెత్త కామెంట్లు పెట్టి చెత్త మొహాలు. ఎందుకు? ఏం తెలియని తెలియని మమ్మల్ని అయితే మీరు ఎందుకని పెట్టడం అట్టగా?
నాన్న చదవలేదు అనుకుంటా ఇది.
మా నాన్నగారు తెలిసినట్టయితే మా నాన్న ఇంకా పచ్చిగా మాట్లాడతారు. అయితే మా నాన్నగారికి ఇంకా చెప్పలేదు మేము. మా నాన్నగారు చెప్పినట్టయితే డైరెక్ట్ మా నాన్నగారి దగ్గర అయితే ఏముండదు, డైరెక్ట్గా మొహాన్ని తిట్టేస్తారు వాళ్ళు. ఎంతటోళ్ళు ఎవరైనా కానీ తెలిసి ఒకటి తెలియకపోతే అనకూడదు. సో అయితే ఈ వీడియో ఎంతే అండి. ఈ వీడియోలో నాదేమైనా తప్పు ఉంటే క్షమించండి. నేను రియాక్ట్ అవ్వడం నాకు అర్థం ఉంది, అందుకని చెప్పి ఈ విధంగా రియాక్ట్ అయ్యాను. ఇంతకు మించి ఇంకెంతే అండి ఈ వీడియో అయితే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఈ తడగానే మళ్ళీ ఈ వీడియోకి నెగిటివ్ కామెంట్లు పెడితే మాత్రం ఈ తడ నేను మా నాన్నతో మాట్లాడతాను. మా నాన్నగారు అయితే ఇంకా మంచిగా మాట్లాడతారు, మా నాన్న చాలా మంచిగా మాట్లాడతారు మా నాన్నగారు అయితే. ఈ దీని కానీ చెత్తగా రియాక్ట్ అయిన చెత్త మొహాలకైతే మంచి సమాధానం నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇది పెద్ద కాంట్రవర్సీ లాగా నాకు వీడియోస్ మీద వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీరు నెగిటివ్ కామెంట్ పెట్టాలనుకుంటే పెట్టండి. నేనైతే నాకాడైతే మొహం ఆటే ఉండదు. మొహం అదైతే మొహం ఆడపోతే మొనకొడిపోతుంది అన్నట్టు నాకాడైతే ఏముండవు.
పెట్టనే మనం కూడా చూద్దాం ఏమైంది.
పెట్టండి మరి. మీరు నెగిటివ్ కామెంట్స్ పెడితే దానికి నేను ఎంత రియాక్ట్ అవుతున్నాను నేను కూడా చూపిస్తాను. నెగిటివ్ కామెంట్స్ కూడా ఆ విధంగా నేను కూడా పెడతాను. ఇది ఒక కాంట్రవర్సీ లాగా రన్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. లేకుంటే ఇంతటితో ముగించాలనుకుంటే ముగించవచ్చు, లేకుంటే ఇంకా లేపాలంటే మీరే లేపచ్చు. నాకైతే డైలీ వీడియోస్ వస్తూనే ఉంటాయి. నేనైతే వీడియో మీద వీడియో పెడతాను ఉంటాను. ఈ వీడియోకి మాత్రం చెత్త కామెంట్లు పెట్టే చెత్త ముండలకైతే నేను ఖచ్చితంగా సమాధానం ఇస్తాను. ఈ తడ మా నాన్నగారితో అయితే చెప్పిస్తాను. నాకైతే మొహమాటే ఉండదు అసలుకి. కదండి సంగతి. అయితే చూద్దాం. ఇంక ఈ రోజుకైతే ఈ వీడియో అంతే, ఓకేనా.